నమస్కారం, యువ కెరటాలు ప్రత్యేక చర్చ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో బోడపాటి సూర్య srinivas అనే ఒక పంతొమ్మిదేళ్ల యువకుడు ఈరోజు మన ప్రోగ్రాంలో ఉన్నాడు. కేవలం కాలేజీ విద్యార్థి మాత్రమే కాదు, సూర్య తను ఒక కంపెనీకి సీఈఓగా ఉన్నాడు. మూడు నెలల క్రితమే ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నట్టు యువకుడు Aczen Technologies ప్రైవేట్ లిమిటెడ్ అని ఒక కంపెనీని రిజిస్టర్ చేశాడు. స్టార్టప్ కంపెనీగా తెలంగాణ ప్రభుత్వంతో ఒక సర్టిఫికేట్ కూడా పొందాడు. అయితే నిజంగా ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న యువకుడికి ఇంత ఆలోచన ఎలా వచ్చింది, ఏం చేయాలనుకుంటున్నాడు, కంపెనీ పెట్టడంలో ఉద్దేశం ఏంటి, ఎవరు స్ఫూర్తి అన్న అంశాలు సూర్యని అడిగి తెలుసుకుందాం. సూర్య, welcome to యువ కెరటాలు.
నమస్కారం.
యా,
నమస్కారం.
నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది సూర్య, మీలాంటి ఒక ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ యువకుడు ఇంజనీరింగ్ చేరితే నైంటీ నైన్ పర్సెంట్ స్టూడెంట్స్ ఆలోచన ఎలా ఉంటుందంటే, ఆ కోర్సు బాగా చేసుకుందాం, ఏదో ఒక మంచి కంపెనీలో ప్లేస్మెంట్లో సెలెక్ట్ అవుదాం, సీజీపీఏ పెరిగేట్టు చూసుకుందాం, బాగా ప్లేస్ అవ్వాలన్నదే చాలామంది కంపెనీలు పెడతారు.
<laughs> Thank you sir. అవును.
ఎప్పుడు పెడతారంటే వాళ్ళు ఎంటెక్ లేదా ఎంబీఏ చేశాక ఒక ఐదారేళ్ళు ఎక్స్పీరియన్స్ వచ్చాక, ఇండస్ట్రీలో కూడా చేశాక స్టార్టప్స్ పెడుతున్నారు. బట్ ఇంజనీరింగ్లోకి ఎంటర్ అవుతూనే already you have a company with four months old private limited company.
Yeah! Yeah! Actually ఈ జర్నీ అంతా నేను నా నైన్త్ క్లాస్‌లో స్టార్ట్ చేశాననమాట. నైన్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు మామూలుగా కోడింగ్ స్కిల్స్ అయి నేర్చుకుని ఉండే.
ఎట్లా మీ కరికులంలో ఉందా?
అహా! లేదండి.
లేదు.
లేదు. లేదు. ఆహ్, మొత్తం యాక్చువల్లీ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప్యూటర్ గురించి అంటే ఏంటి అసలు ఏం తెలీదు అసల.
మీకెందుకు ఇంట్రెస్ట్ వచ్చింది దాని మీద? ఏమి తెలియదు కదా.
How we how we can operate it. Even Word కూడా తెలీదు అండ్ ఎక్సెల్ అదేం తెలీదసలు. I am very dumb at computers అనమాట. సో, అప్పుడు స్క్రోల్ చేస్తూ ఉంటే పైథాన్ బాగా బూమింగ్‌లో వచ్చింది.
ఎస్.
సో, అసలు what is this Python అని చెప్పేసి నేను చూడడం స్టార్ట్ చేస్తే, దాని మీద వితిన్ ఒక వన్ వీక్‌లో అనమాట యూట్యూబర్స్ టోటల్ సిక్స్ కోర్సెస్ చేశారు దాని మీద.
ఓకే
కోర్సెస్ వాళ్ళు లాంచ్ చేశారనమాట యూట్యూబ్‌లో.
ఓకే.
సర్లే ఇది ట్రెండింగ్‌లో ఉందేమో అని చెప్పేసి నేను ఇంకా చూడడం స్టార్ట్ చేశా. స్టార్ట్ చేసి ఇంక అప్పుడు నాకు కొద్దిగా పైథాన్ మీద గ్రిప్ వచ్చింది. ఇంకా దాన్ని చూసుకుంటూ అలా చేసుకుంటూ వెళ్ళా. ఆహ్, అప్పుడు ఆన్‌లైన్ క్లాసెస్ మూలంగా మాకు ఒక కాలేజ్ కూడా మొత్తం
సో కరోనా టైంలో బహుశా మీరు ఎయిత్ అంటే కరోనా టైం, స్కూల్ లేదు.
యాహ్! యాహ్! ఆ! స్కూల్ లేదు. సో, ఆన్‌లైన్‌లో ఇది జరిగేటప్పుడు ఆహ్, నిజం చెప్పాలంటే క్లాసెస్ వినకుండా నేను ఎక్కువ ఈ పైథాన్, ఈ కోడింగ్ మీద నేను కాన్సంట్రేట్ చేశా.
ఓకే ఓకే ఓకే
సో, అప్పుడు I got an idea like మనం ఎందుకు ఒక సోషల్ మీడియా యాప్ తయారు చేయకూడదు, మనం ఎందుకు ఒక వెబ్‌సైట్ తయారు చేయకూడదు అని చెప్పేసి ఒక ఐడియా వచ్చింది.
ఓకే.
సో, అప్పట్లో మా బాబాయ్ వచ్చేసారు, మా మావయ్య గారు వచ్చేసరికి సాఫ్ట్‌వేర్ అనమాట.
ఓకే.
సో, మా మావయ్య గారిని అడిగాను ఎట్లా చేయాలి అప్లికేషన్స్, ఒక సోషల్ మీడియా అప్లికేషన్ అంటే అప్పుడు బాగా ట్రెండింగ్‌లో ఉందన్నమాట ఈ ఫేస్‌బుక్ కానీ ట్విట్టర్ కానీ.
అవును అవును
ఆబ్వియస్లీ ఇంకా ఎవరో ఒకరు ట్వీట్స్ పెడతానే ఉంటారు, సోను సూద్ లాంటి వాళ్ళు ఇట్లా సేవలు చేశారు.
అవును. అప్పటికే మీరు ట్విట్టర్లో, ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్ అన్నింటిలో ఉన్నారు ఎయిత్ క్లాస్లోనే.
ఆల్రెడీ ఉన్నాను ఉన్నాను నైన్త్ క్లాస్లో అనమాట ఇదంతా.
ఓకే ఓకే ఓకే
సో అంటే లైక్ యూఐ తెలుసుకోవడం కోసం, అప్లికేషన్ ఎలా ఉంది అసలు, ఎందుకు పీపుల్ దీనికి అట్రాక్ట్ అవుతున్నారు అని చెప్పి తెలుసుకోవడం కోసం నేను ఇంకా ఇన్స్టాల్ చేశాను.
ఎస్ ఓ ఈ అకౌంట్స్ అన్ని ఓపెన్ చేశారు. ఓకే
యా, సో ఇంకా నైన్త్ టెన్త్లో ఉన్నప్పుడే మామూలుగా ఒక సోషల్ మీడియా అప్లికేషన్ అనేది తయారు చేశాను అనమాట.
ఓకే
జస్ట్ ఒక యూఐ బేసిక్ లాంటివి తయారు చేశాను.
ఓకే
పేపర్లు వేసుకొని దీన్ని కంప్యూటర్లో ఫిగ్మాలో అలా చేయడం స్టార్ట్ చేశాను.
ఓకే
ఆ తర్వాత టెన్త్ అయిపోయిన తర్వాత ఇలాంటిది కాదు, ఇంకా పెద్దది బిల్డ్ చేయాలి, ఇంకా మంచి పేరు రావాలి దీనికి అని చెప్పేసి ఒక ఐడియా వచ్చింది. సో అప్పుడు కూడా ఇంకా కరోనా ఫ్లో అనేది ఇంకా పెరుగుతూనే ఉంది.
ఓకే
సో మొత్తం ఆన్లైన్ పెరిగిపోతుంది. అప్పుడు జూమ్ ద్వారా ఒక న్యూస్ వచ్చింది, అంటే వీడియోస్ అన్నీ బయటికి లీక్ అవ్వడంతున్నాయి అని చెప్పేసి ఒక న్యూస్ వచ్చింది.
ఓకే
సో అది భావించుకొని why can't I make an own my own video call website అని చెప్పేసి ఐడియా వచ్చింది.
ఓకే
సో నేను నా లె లెవెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు, అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు నాకున్న ఈ కోడింగ్ స్కిల్స్తో ఒక total four to five months పట్టిందనమాట.
ఓకే ఓకే
ఒక లైక్ వీడియో కాన్ఫరెన్సింగ్ ప్లాట్ఫామ్ చేసామన్నమాట.
your own video conferencing platform.
yeah, అది ఓన్లీ నేను ఒక్కనే ఉన్నాను అప్పుడు. చేసి ఒక కంపెనీకి దీనికి డెమో కూడా ఇచ్చాను.
ఓకే
వాళ్ళు ఏం చేశారంటే బ్యాక్ ఎండ్ యాక్సెస్ చేయడానికి వాళ్ళు చాలా ట్రై చేశారు.
ఓకే
దీనికి ఎక్కువ సెక్యూరిటీ ప్రోటోకాల్స్ పెట్టడం వల్ల నాకు నోటిఫికేషన్ వచ్చింది.
ఓకే
సో ఇంకా ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు నాకు అనిపించింది మనమే ఒక కంపెనీ పెడితే ఏమో బాగుంటుంది కదా అని చెప్పేసి ఐడియా వచ్చింది.
ఓకే
సో ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ కోసం వెతుకుతున్నప్పుడు మా ఫాదర్ వచ్చేసరికి ఎక్కువ ఈ ఆన్లైన్ పేమెంట్ సిస్టమ్ అనేది వాడరు అనమాట.
ఓకే ఓకే
సో సెక్యూర్ ప్లాట్ఫామ్ లాంటివి తయారు చేస్తే బాగుంటుంది కదా, అంటే ఇప్పుడు గూగుల్ పే, పేటిఎం కన్నా సెక్యూర్ ప్లాట్ఫామ్ తయారు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఐడియా వచ్చింది.
so అవును
సో దానికోసం నేను చూసాను మా మాస్టర్ కార్డ్.
ఎందుకు వీటిలో ఉన్న గూగుల్ పే, పేటిఎం వీటిలో ఉన్న సెక్యూరిటీ ల్యాప్సెస్ మీరు గమనించారా?
అంటే ఇప్పుడు మన సెక్యూర్ ఏదైతే ఉంటుందో గూగుల్ పే, పేటిఎంలో అక్కడ సర్వర్ దగ్గర స్టోర్ అయిద్ది and they can delete the data అనమాట. ఎందుకంటే admin can delete the data easily కదా.
ఓకే
ఎక్సెల్లో మనం ఎట్లా డిలీట్ చేస్తామో వాళ్ళు కూడా అలా డిలీట్ చేయగలుగుతారు. సో మనకి పేమెంట్ హిస్టరీ అనేది సేవ్ అవ్వదు. అంటే టూ థౌజండ్ కాస్త వాళ్ళు టూ ల్యాక్స్ చేయొచ్చు.
ఓకే ఓకే
సో అంటే లైక్ అంటే మెయిన్ రీజన్ ఇది కాదనమాట. సో ఫాదర్ వచ్చేసరికి ఆన్లైన్ దాంట్లో కొద్దిగా భయపడేవారు.
చాలామంది భయపడతారు, ఇవి సేఫ్ కాదేమో, సెక్యూర్డ్ కాదేమో అని భయపడతారు.
యా ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాక్ట్లీ.
సో ఇంకా సరే మనము ఓన్గా తయారు చేద్దాం, సో that daddy ఆన్లైన్కి ఎడిక్ట్ అవుతారేమో అని చెప్పేసి ఐడియా వచ్చింది.
ఓకే
సో ఇంకా అలా ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత నేను అండ్ మా ఫ్రెండ్ వెంకటేష్ కలిసి దీన్ని స్టార్ట్ చేసామన్నమాట.
ఓకే.
స్టార్టింగ్లో మేము చాలా మా కో ఫౌండర్.
తను ఎవరు, వెంకటేష్ ఎవరు? Co founder.
Yeah, తను కూడా స్టూడెంట్.
తను కూడా స్టూడెంట్ అయినా మీలాగా?
ఇంటర్ ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు మేము ఇద్దరం స్టార్ట్ చేసామన్నమాట.
ఓకే, ఫ్రెండ్స్ అయ్యారు. ఓకే ఓకే
యా, ఫ్రెండ్స్ అంటే సేమ్ కాలేజ్ అనమాట, but different sections.
okay Okay.
అయిన తర్వాత అండ్ హీజ్ my partner అనమాట.
తను కూడా చిన్నప్పటి నుంచి కొంత కోడింగ్ వీటి మీద ఇంట్రెస్ట్ ఉందా?
యా యా చిన్నప్పటి నుంచి తను కూడా టెన్త్ క్లాస్ నుంచి కోడింగ్ మీద వాటి మీద ఇంట్రెస్ట్ ఉందన్నమాట.
ఓకే ఓకే
సో ఇంకా మేము స్టార్టింగ్ బేసిక్ ఒక వెబ్సైట్ బిల్డ్ చేసాము. ఓన్లీ మేము అండ్ మా బ్రదర్ కృష్ణ చైతన్య అని చెప్పేసి బాగా సపోర్ట్ చేసుకొచ్చారనమాట.
ఓకే ఓకే.
సో వెబ్సైట్ డెవలప్ చేసాము అండ్ అప్లికేషన్ కూడా డెవలప్ చేసాము. అంటే application only demo అనమాట, Figma మీద డెవలప్ చేసాము.
Okay okay
ఆ తర్వాత ఇంకా రీసెర్చ్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు మా మేము అప్పుడు ఆ స్టేజ్కి వెళ్ళేసరికి ఇప్పుడు ప్రతి ఒక్కటి వచ్చేసాయి. మేము నియో బ్యాంకింగ్ తెద్దాం అనుకున్నాం, already Jupiter లాంటిది ఫే సాల్వ్ చేసింది.
okay ఓకే
సో మేమేం చేసామంటే కొత్తగా small and medium business peoples ఉంటారు.
ఓకే
అంటే ఇప్పుడు ప్రైవేట్ లిమిటెడ్ అంటే మనము బ్యాంక్ అకౌంట్ కావాలి.
పెద్ద
బ్యా బ్యాంక్ అకౌంట్ కావాలంటే బ్యాంక్కి వెళ్ళి లైన్లో నుంచొని కావాలి అంటే it takes two days time.
Okay
So మా అప్లికేషన్లో it takes two minutes of time అనమాట.
ఓకే
సో ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటూ
స్మాల్ అండ్ మీడియం బిజినెస్ వాళ్ళకి financial solutions, business solutions.
yeah exactly.
Okay
So వాళ్ళ కోసం అంతేకాకుండా ప్రైవేట్ లిమిటెడ్ కోసం ఇప్పుడు ఎంసీఏలో చూసుకుంటే మనకి ఓవర్ ఫిఫ్టీన్ థౌజండ్ స్టార్టప్స్ అనేవి రిజిస్టర్ అవుతున్నాయి per మంత్కి.
okay okay ఓ ఓ
సో వాళ్ళందరికీ బిజినెస్ అకౌంట్ కావాలి, వాళ్ళందరూ మినిమం అకౌంట్ మెయింటైన్ చేయాలి.
ఓకే
అంటే కొంతమంది మాలాంటి స్టార్టప్స్ అంటే maintain చేయగలుగుతారు, అదే కొంతమంది they can maintain.
okay ఓకే
అంటే జీరోలో ఉన్న వాళ్ళు they can maintain కదా. సో మేము వాళ్ళ కోసం జీరో బ్యాలెన్స్ అకౌంట్ అది కూడా ఆన్లైన్లో చేసుకునే విధంగా తీసుకొస్తున్నాం అనమాట.
ఓకే అంటే బ్యాంక్తో ఒక బ్యాంక్తో టైఅప్ పెట్టుకున్నారా?
అవును, మేము ఒక బ్యాంక్తో కొలాబరేట్, I mean ఇంకా అవ్వలేదు, సూన్ ఒక వన్ మంత్లో అవుతాం అనమాట.
Okay collaborate. ఓకే so you are preparing the ground to collaborate with the bank for the purpose of accounting, opening accounts for startups.
Yeah yeah small and medium business people. So ఇలా ఇది ప్రిపేర్ చేస్తున్నాం. సో ప్రిపేర్ చేస్తున్నప్పుడు బ్యాంక్తో మేము ఇప్పుడు వెళ్ళి మాట్లాడితే it does not seems it works, it does not works actually.
అవును.
So ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న టెక్నాలజీ ఏంటంటే ఏఐ టెక్నాలజీ, బట్ అందరూ ఇంకా దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. సో మేమేం చేసామంటే ఇదొక ఇదొక సైడ్కి పెట్టాం, it's a type of one startup. And ఇంకోటి వచ్చేసరికి web three technology block chain మీద we made a product, అది చేసాం కూడా అండ్ టెస్ట్ నెట్ కూడా రన్ అవుతుంది, యాక్సన్ వ్యాలెట్ అని చెప్పేసి. మన వెబ్ త్రీలో చాలా వ్యాలెట్స్ ఉన్నాయి, అవన్నీ ఏంటంటే ట్రాన్సాక్షన్ ఫీజు తీసుకుంటుంది, ప్లస్ ఒక్కొక్కసారి లేట్ కూడా అవుతుంది, but it's secure in this అనమాట. So what we did is మా దాంట్లో transaction fees is zero, peer to peer transaction ఉంటుంది.
Okay okay
And for every transaction we'll be giving a reward అనమాట.
ఓకే
ఇప్పుడు దాకా ఉన్న వ్యాలెట్స్ లైక్ మెటామాస్క్ కానీ ఏది ఇలాంటి ఫీచర్స్ ఇవ్వలేదు.
ఓకే
సో మేము చేసాం ఇది, అండ్ విత్ ఇన్ టూ వీక్స్లో మేము అఫీషియల్గా లాంచ్ కూడా చేయబోతున్నాం అనమాట.
ఓకే
సో ప్రెజెంట్ వచ్చేసరికి ఇది టెస్ట్ నెట్లో ఉంది, ఒక వన్ టు టూ వీక్స్లో దీన్ని మెయిన్ నెట్ చేసేస్తాం.
ఓకే సో మీరు ఇప్పుడు ఈ మీరు చెప్పిన ఈ మల్టీ చైన్ వ్యాలెట్ అన్నది అంటే ఇలాంటివి లాంచ్ చేయటానికి బోలెడన్ని రిస్ట్రిక్షన్స్, ఫైనాన్షియల్
యాహ్!
ఇవి మీరు క్లా వాళ్ళ నుంచి పర్మిషన్స్ ఇలాంటివి అవే అవసరం లేకుండా రన్ చేసేయచ్చా ఇలాంటివి?
అంటే ఇన్ కేస్ దీన్ని అఫీషియల్గా కావాలి అంటే we need to get a license from F I U అనమాట.
మల్టీ చైన్ వ్యాలెట్ అన్నారు మీరు. ఓకే.
ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ నుంచి మనకి ఈ లైసెన్స్ వచ్చిందంటే we can do it.
Okay.
So మేమేం చేసామంటే, సో వన్ మంత్ దీన్ని గ్రౌండ్లో రన్ చేసామన్నమాట.
ఓకే.
దాని సర్వర్ ఎట్లా రన్ అవుతుంది, how users are doing this, so గ్రౌండ్లో రన్ చేసాము. అండ్ విత్ ఇన్ టూ వీక్స్లో మాకు లైసెన్స్ వచ్చేస్తే so we can do it officially.
Okay. Okay.
Yeah
అట్లాగే డీఫై డీఫై టెక్నాలజీ అని చెప్పి కూడా ఏదో మీరు వాడుతున్నారు, ఏంటది?
yeah డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ అనమాట.
ఓకే.
సో ఈ డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ ఏంటంటే ఇప్పుడు మనకు వస్తున్న ఈ పేటిఎం కానీ గూగుల్ పే కానీ ఇవన్నీ సెంట్రలైజ్డ్ ప్లాట్ఫామ్లోకి వస్తుంది.
ఓకే.
సర్వర్లో సేవ్ అవుతుంది and we can delete it easily. ఇప్పుడు ఫోన్పేలో ట్రాన్సాక్షన్ మనం టూ మినిట్స్లో డిలీట్ చేసేయచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
మనం ఫాదర్కి అట్లా మన స్టూడెంట్స్ అయితే we can delete it.
తెలియకుండా.
కానీ ఇందులో డిలీట్ చేయడానికి కుదరదు అనమాట.
ఓకే.
ఎందుకంటే ఇది ప్రతి ఒక్క డివైస్ సేవ్ అయ్యింది. అదే బ్లాక్ చైన్లో ఉన్న అడ్వాంటేజ్ అనమాట.
ఓకే.
ఏదైతే అయినా సరే it's very hard to, అంటే ఇప్పుడు నా డివైస్లో డిలీట్ చేస్తాను సార్, ఇప్పుడు మీ డివైస్లో డిలీట్ చేయాలంటే And వేరే ప్రతి ఒక్క డివైస్లో డిలీట్ చేయాలంటే టేక్స్ లాట్ ఆఫ్ టైం.
Okay. Yes.
దానికి ఒక్క హ్యాకర్ సరిపోడు, Thousands of hackers కావాలి.
Okay. Okay.
ఆ థౌజండ్స్ ఆఫ్ హ్యాకర్ ఎన్ని ఫోన్స్ మీద వాడు డిపెండ్ అయి ఉంటాడు?
So మీరు మీరు ఇంజనీరింగ్ అంటే ఇంటర్మీడియట్ చదువుతూ చాలా క్రూషియల్ పీరియడ్, చాలామంది టర్నింగ్ పాయింట్ అనుకుంటారు అది.
so చాలా కష్టం. అవును.
ఇంటర్మీడియట్లో ప్రధానంగా కాన్సన్ట్రేషను, దానిలో ఎక్సెల్ చేయటం, మంచి ఇంజనీరింగ్ కాలేజు లేదా ఐఐటీస్, ఎన్ఐటీస్ ఇలాంటి వాటిలో సీట్ రావడం అని. మీరు నైన్త్ నుంచే మొదలుపెట్టారు. ఒక రకంగా చా పేరెంట్స్ చాలామంది ఇది డీవియేషన్ అనుకుంటారు, కానీ డీవియేషన్ కాకుండా ఇన్ని tech you are talking about blockchain, A I గురించి మాట్లాడుతున్నారు, నెట్వర్కింగ్ గురించి, క్లయింట్ సర్వర్ అప్లికేషన్స్, అలాగే నామ్స్ ఏమున్నాయి, కొన్ని national and international rules and regulations, government norms ఇవన్నీ ఉంటాయి.
యా,
ఇవన్నీ అంటే ఎలా ఇంత త్వరగా నేర్చుకోగలుగుతున్నారు? సర్వర్ సైడు, క్లయింట్ సైడ్ ఇవన్నీ ఎలా, how can you manage all those things?
ఫస్ట్గా చెప్పాలి అంటే there is no support from every అనమాట. లైక్ ఎవరి దగ్గర నుంచి అయితే నాకు అంత సపోర్ట్ లేదు. సో బీటెక్కి వెళ్ళిన తర్వాత మా కాలేజ్ నుంచి నిఖిల్ అన్న మా ఇంకా స్మరణ్ నుంచి ఒక సపోర్ట్ వచ్చింది.
ఎవరైనా మీ senior?
Yeah yeah they are my seniors అనమాట.
Okay.
Who is also having a one company which is Shatter Box అని చెప్పేసి.
ఓకే.
సో అతని నుంచి ఒక సపోర్ట్ వచ్చింది.
Okay.
And my brother he's Krishna Chaitanya, so is an ex Amazon అనమాట.
Okay.
సో అతను నుంచి ఒక సపోర్ట్ వచ్చింది.
Okay.
And main T hub నుంచి అయితే నాకు చాలా సపోర్ట్ వచ్చింది అనమాట. చైతన్య సార్ అని చెప్పేసి ఉండేవారు.
Okay. ఓకే.
సో అతను బాగా సపోర్ట్ చేశారు.
ఓకే.
ఇది స్టార్టప్ స్టార్ట్ చేశాక, So startup start చేయకముందు మొత్తం అంతా నేను యూట్యూబ్లోనే ప్రిఫర్ చేసేవాడిని అనమాట.
Okay. Okay.
YouTube and Google ఈ రెండే. అప్పట్లో చాట్ జీపీటీ కూడా లేదు.
అవును. అవును.
సో ఈ రెండిట్ల మీదే నేను చూస్తూ ఉండేవాడిని అసలు వాట్స్ గోయింగ్ ఆన్. ఇప్పుడు గూగుల్ ఓపెన్ చేయంగానే it deviates అనమాట. కిందకు స్క్రోల్ చేస్తున్న కొద్దీ న్యూస్ వస్తూ ఉంటుంది.
అవును.
ఆ న్యూస్ వాటి మీద క్లిక్ చేసే విధంగా వాళ్ళు హెడ్లైన్స్ రాస్తారు.
అవును. అవును.
క్లిక్ చేస్తాను, వెళ్ళి చూస్తాం. So దాని గురించి అట్లా తెలుసుకుంటూ తెలుసుకుంటూ వచ్చాం.
okay.
అంటే నిజం చెప్పాలంటే నా చదువు గురించి నేను అంత పెట్టుకోలేదు.
వర్రీ కావట్లేదు, పెట్టుకోలేదు ఎప్పుడు.
ఎక్కువ కెరియర్ దీని గురించే ఎక్కువ పెట్టుకున్నా.
ఫెంటాస్టిక్, అదే కదా కావాలి end of the day.
Yeah! ఇప్పుడు నా నేను ఇది స్టార్టప్ స్టార్ట్ చేసిన తర్వాత I got up to ten resumes దాకా వచ్చాయి.
Okay
నాకు ఇప్పుడు దాకా టెన్ రెజ్యూమ్స్ దాకా వచ్చాయి. That from I I T and N I Ts.
okay okay okay
వాళ్ళు they they have eight point nine one C G P A ఉంది.
okay
And inter and tenth nine ninety five percent above ఉంది. ఇలా ఉన్న వాళ్ళకి ఆబ్వియస్లీ జాబ్ వస్తుంది.
ఓకే
కానీ the bad thing ఏంటంటే వాళ్ళ జాబ్ లేదు అక్కడ.
ఓకే
నాకు లింక్డ్ఇన్లో ఇలాంటి పది మెసేజ్లు వస్తారు రోజుకి.
సో మిమ్మల్ని మీ దగ్గర స్టార్టప్లో join అవుతాము, want to learn
Yeah yeah they are asking me like I need a job in your company as a intern కూడా నాకు పర్లేదు, Part time కూడా పర్లేదు, I need job I need job అని చెప్పేసి వచ్చేవాళ్ళు.
internship.
సో okay, ఒక ఎన్ఐటి స్టూడెంట్ని మేము ఒక మామూలుగా ఇంటర్వ్యూ చేసాము.
Okay ఓకే
అత వాళ్ళు ఆన్సర్ చేయగలిగారు. అంటే లైక్ ఏవైతే టెక్నికల్ క్వశ్చన్స్ ఉంటాయో అవి ఆన్సర్ చేయలేకపోయారు. అంటే speaking skills అనేవి, కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి బాగానే ఉన్నాయి.
ఓకే okay that's okay.
కానీ మేము ఒక టాస్క్ ఇచ్చి రన్ చేయమన్నాము, బట్ వాళ్ళు రన్ చేయడానికి ఫెయిల్ అయ్యారనమాట.
ఓకే okay
అలా మేము ఆన్ యావరేజ్గా చేస్తే ఒక ముగ్గురిని చేసి ఉంటాము.
ఓకే
ఈ ముగ్గురు కూడా సేమ్ ఇలాగే ఉన్నారనమాట.
మీరు ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు, ఆల్రెడీ ఎన్ఐటి గ్రాడ్యుయేట్స్ని, ఐఐటి గ్రాడ్యుయేట్స్ని మీ దగ్గర ఇంటర్న్షిప్కి వస్తున్నారు, మీరు వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నారు.
Yeah yeah
Really amazing and surprising.
thank you.
So అయితే ఎలా అంటే వీటిని ఇప్పుడు ఓకే మీరు ఒక స్టార్టప్ చేశారు, you need to have funds. ఒక ఒక వన్ ల్యాక్ ఎంతో మీరు దానికి స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ ఏదో పెట్టుకున్నట్టున్నారు.
యా
బట్ ఇవి ఈ వన్ ల్యాక్ మీకు ఇప్పుడు ఈ స్టార్టప్ రిజిస్టర్ చేయడానికి, వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరగటానికి దీనికి అయిపోయి ఉంటాయి. బట్ రేపు ఏదైనా ఒక ప్రాజెక్ట్ మీ చేతికి వస్తే అందులో మీరు మీరు టేకప్ చేస్తున్నవి ఇంటర్నేషనల్ కాంపిటీషన్ ఉన్న ఏరియాస్ choose చేసుకున్నారు.
exactly
Like you want to challenge Google Pay and PhonePe, లేదు పేటిఎం, వీటిలో లేని సెక్యూరిటీ ఫీచర్స్ కొన్ని మీరు క్రియేట్ చేయాలని.
ఇందులో పెడదాము.
So very big task.
Yeah
ఎలా అంటే ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు? మీరు నేర్చుకుంటున్నారు technology wise, you're learning, that's good.
yeah
But when it comes to compete with others like big international companies, international figures, how can you go forward?
మేము మార్కెట్లో వెళ్ళేసరికి పేటిఎం కానీ ఫోన్పే కానీ ఒక హ్యూజ్ మార్కెట్ని హోల్డ్ చేస్తుంది.
Yes.
అంటే మే నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చూసినప్పుడు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయి సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత in time of my mains and this advance పీరియడ్లో దీని మీద చూస్తుండేవాడిని అండ్ దీని మీద కూడా ఎక్కువ మెయిన్స్ దాని మీద కూడా చూస్తుండేవాడిని. సో ఆ టైంలో జూపిటర్ అని చెప్పి ఫైవ్ అని చెప్పేసి న్యూ బ్యాంకింగ్ అనేది మంచి హైప్లోకి వచ్చేసింది.
ఓకే
సో అప్పుడు మేము భయపడ్డాం, మేము భయ ఎక్కడ ఇది తప్పు జరుగుతుంది అని చెప్పేసి ఒక టైప్ ఆఫ్ ఫియర్ మాలో స్టార్ట్ అయింది.
ఓకే
సో మేమేం చేసామంటే చూసాం, చాలా కేటగిరీస్ ఉన్నాయి. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్స్ ఎవరికి ఉంటాయంటే స్టూడెంట్స్కి కావాలి, ఎంప్లాయీస్ లైక్ you కావాలి, అండ్ గవర్నమెంట్ పీపుల్ అంటే వాళ్ళకి సేవింగ్స్ అకౌంట్ కావాలి. సో ఇవన్నీ వాళ్ళందరూ సేవింగ్స్ అకౌంటే వాడతారు అని చెప్పేసి మేము అనుకున్నాం. సో తర్వాత మేము రీసెర్చ్ చేయడం బట్టి ఒక కరెంట్ అకౌంట్ కూడా ఉంది. సో అందరు ఏంటంటే కరెంట్ అకౌంట్ అనే ఫీల్డ్ని వదిలేశారు. సో అందుకే మేము ఆ ఫీల్డ్లోకి వెళ్ళాం. ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి ఎవరు టచ్ చేయలే.
okay
లైక్ కరెంట్ అకౌంట్ ఫీల్డ్లోకి టచ్ చేసినాయి కానీ వాళ్ళు ఏంటంటే existing bank అకౌంట్స్ని అవును అవునవును టచ్ చేసే కానీ ఎగ్జిస్టింగ్ ఉన్న దాంట్లోకి వాళ్ళు ఫోన్పే, పేటిఎం ఇంటిగ్రేట్ చేసి ఇచ్చేసారు.
current account usually business పీపుల్కి ఉంటాయి, చిన్న స్టార్టప్స్ వాళ్ళు కరెంట్ అకౌంట్స్ ఉంటాయి. అవును.
అది మేము ఇంటిగ్రేట్ ఇచ్చి లాంచ్ చేయడానికి వన్ మంత్ టైం పడుతుంది.
ఓకే
కానీ but we need to solve a problem. ఎందుకంటే ఈ ప్రాబ్లం మేము కూడా ఫేస్ అయ్యాం. ఎందుకంటే మేము ఎస్బీఐ బ్యాంక్ తీసుకున్నాము.
okay ఓకే
ఆ బ్యాంక్ అకౌంట్ రావడానికి మాకు ఓవరాల్ ఒక ఫైవ్ డేస్ పట్టింది ఆన్ యావరేజ్గా.
okay okay okay
So by the way మాకు ప్రాబ్లం ఇది సాల్వ్ చేస్తుంది అండ్ కొత్తగా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి కూడా సాల్వ్ చేస్తుంది అని చెప్పేసి మేము ఈ కరెంట్ అకౌంట్ ఫీల్డ్లోకి వెళ్ళామన్నమాట.
ఓకే
మేము కూడా ముందు సేవింగ్స్ అకౌంట్లోనే ఉండే ఒక పిచ్చింగ్ ఉంది, లైక్ ఇది ముందు దాకా మేము సేవింగ్స్ అకౌంటే ఉంది అండ్ ట్వెల్వ్ పర్సెంట్ ఇద్దాము అని చెప్పేసి మేము అనుకున్నాం.
ఓకే
కా ముందు దాకా అదే కాన్సెప్ట్ ఉంది. కానీ రేపు పిచ్చింగ్ అనగా ఈరోజు నైట్ టూ ఓ క్లాక్కి యా ఎగ్జాక్ట్లీ మేము మా కో ఫౌండర్ అండ్ మా బ్రదర్ మీట్ పెట్టేసుకొని అసలు ఏం చేద్దాము అటు exact night two o'clock అనమాట.
కరెంట్ అకౌంట్ ఒకటి ఉంటుంది, ఇదైతే చాలా తక్కువ ఇంట్రెస్ట్తో వస్తుంది. Okay ఓకే ఓకే
ఏం చేద్దాము ఇప్పుడు సేవింగ్స్ అకౌంట్ అని చెప్పేసి వెళ్తే ఎవరు యాక్సెప్ట్ చేయరు, మా పిచ్చింగ్ చూడని కూడా చూడరు.
ఓకే ఓకే
సో ఏం చేసామంటే కరెంట్ అకౌంట్ అనేది ఒకటి ఉంది, అది అప్పుడు అది లైన్లోకి వచ్చింది.
ఓకే
సో ఇంకా కరెంట్ అకౌంట్ మీద మేము డెవలప్ చేయడం స్టార్ట్ చేసాము, యూఐ యూఎక్స్ అది చేసాము.
ఓకే
తర్వాత ఏమర్థమైందంటే బ్యాంకింగ్ సెక్టార్లోకి వెళ్ళాలంటే it's not easy, మాకు ఒక మంచి ఫేమ్ కావాలి, ఇన్వెస్ట్మెంట్ కావాలి.
అవును.
సో వెబ్ త్రీలోకి వెళ్ళి వెబ్ త్రీలో మనకి ఒక మంచి బూమ్ వచ్చిన తర్వాత అప్పుడు వెబ్ టూలోకి దిగుదాము అని చెప్పేసి అనుకున్నాం.
ఓకే
బేసికల్లీ అందరూ ఏం చేస్తారంటే వెబ్ టూ నుంచి వెబ్ త్రీకి వెళ్తారు, కానీ మేము హైయెస్ట్ స్టెప్ నుంచి కిందకి వెళ్తున్నాం అనమాట.
ఓకే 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 సో ఏ ఏంటంటే ఏంటది web three web two technologies అంటే?
యా వెబ్ టూ అంటే మనకి ప్రెజెంట్ నడుస్తుందండి. మా వెబ్ టూ అంటే మన Indian currency like rupees, dollars ఇవన్నీ వెబ్ టూ కిందకు వస్తుంది.
ఓకే.
వెబ్ త్రీ అంటే బిట్ కాయిన్ ఐడియానే ఉంటుంది.
ఎస్.
ఎందరో మంది నష్టపోయారు అండ్ దాని నుంచి సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే
వన్స్ మనం దాని మీద సాధిస్తే ఇంకా మనల్ని ఆపేవారు లేరు.
ఓకే.
కానీ ఇండియన్ గవర్నమెంట్ దాన్ని తగ్గిస్తూ వస్తుందన్నమాట.
అవును అవును అవును.
ఎందుకంటే ఇండియన్స్కి తెలియదు కదా, లైక్ కొత్త టెక్నాలజీ కాబట్టి వాళ్ళు దీని మీద రిస్ట్రిక్షన్స్ తీసుకుంటున్నారు.
ఓకే.
అలాగే టీడీఎస్ అని చెప్పేసి పెట్టారు, అట్లా ఉన్నాయి. సో వెబ్ టూలో ఏంటంటే క్యాష్ టు క్యాష్ ఇవ్వడం ఉంటుంది.
ఓకే.
ఈ వెబ్ త్రీలో ఏంటంటే యా బిట్ కాయిన్స్నే ఉంటుంది, యా లైట్ కాయిన్ అని చెప్పేసి ఉంటుంది.
బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ అంటారు ఇదంతా.
అండ్ మేము కూడా ఒక bitcoin I mean type of కాయిన్ని తయారు చేసాం మనం, Aczen అని చెప్పేసి ఉంది, ఏసీజెడ్ అనమాట.
ఓకే.
మొన్న దాకా పాలిగాన్ నెట్వర్క్ మీద మేము హోస్ట్ చేసాము. కానీ మేము స్టెప్ వర్స్ ముందుకు తీసుకెళ్తున్నాం. సో మా మెయిన్ ఆర్పీసీ సర్వర్కి ఇది షిఫ్ట్ అయిపోతుంది అనమాట.
ఓకే ఓకే
అది కూడా ఒక టూ వీక్స్లో మొత్తం ఇంకా August first week and second వీక్లో ఇది లాంచ్ పెట్టుకున్నాం.
ఓకే.
యా
సో ఏంటి మీ మీ గోల్ ఏంటి? నాకు ఓ పెద్ద కంపెనీ రియల్లీ వైస్ ప్రెసిడెంట్ సీఈఓతో మాట్లాడుతున్నట్టుంది. I'm really surprising and amazing while talking with you.
<chuckles> Thank you. Thank you.
What are your goals?
My go నా గోల్ ఏంటంటే మా ఫాదర్‌ని సక్సెస్‌ఫుల్‌గా చూడడం. అంటే నా వల్ల అతను సక్సెస్‌ఫుల్ అవ్వడం. అండ్ నేను ఒక పెద్ద కంపెనీని పెట్టాను. ఆల్రెడీ ఉంది. బట్ దీన్ని ఇంకా గ్రో చేయాలి. ఆహ్, so that's my main goal. అంటే చిన్నప్పటి నుంచి ఏదో గూగుల్‌లో చేయాలి అని చెప్పేసి ఏదో, అంటే చిన్నప్పుడు నాకు పోలీస్ అవ్వాలి, ఒక సీఐడీ అవ్వాలి అని చెప్పేసి కోరికలుండేవి. కానీ నైన్త్, టెన్త్ స్టాండర్డ్ నుంచి ఆహ్, ఇంకా ఫిక్స్ అయిపోయాను. అవుతే గితే కుంభస్థలాన్నే కొట్టాలి అండ్ ఇది బావుంటది.
గూగుల్ లాంటి కంపెనీలో ఉద్యోగం తెచ్చుకోవాలనుకున్నారు ఫస్ట్లో.
అనుకున్నాము. అ- అంటే ముందు సీఐడీ ఆహ్, లేకపోతే పోలీస్ లాంటిది అనుకున్నాం ఫస్ట్.
ఓకే ఓకే
అండ్ నా నైన్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు డాక్టర్ అనుకున్నాను.
ఓకే
అంటే సర్జన్ అవ్వాలి అని చెప్పేసి అనుకున్నాం. అంటే రోజుకి సర్జరీలు చేస్తూ ఉంటే ఎక్కువ క- ఎక్కువ వస్తూ ఉంటది.
ఓకే చాలా డబ్బులు వస్తాయి.
అండ్ దాని తర్వాత షిఫ్ట్ అంతా అయిపోయింది. ఇంకా ఆంటర్‌ప్రెన్యూర్ అని చెప్పేసి అనుకున్నాం. అంటే నేను దీని ఈ టూ ఫీల్డ్స్ మీద ఓన్లీ వన్ ఇయర్ నుంచున్నా అనమాట.
ఓకే ఓకే డాక్టర్.
సీఐడీ అని చెప్పి వన్ ఇయర్, ఆహ్, మన హాస్పిటల్ డాక్టర్ అని చెప్పేసి వన్ ఇయర్ ఉంచున్నాము. అండ్ దీని మీద నేను ఓవరాల్ ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచున్నాను అనమాట.
సో సో ఆల్రెడీ ఎంటర్ప్రెన్యూర్ అయిపోతున్నారు. ఇక Google ఉద్యోగం కాదు, మీ మీరే గూగుల్ని కంపీట్ చేసే పరిస్థితికి రావాలన్న ఆలోచన.
Yeah! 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 Exactly.
So దీనిలో మీకు అంటే ఇప్పుడు ఈ ఈ బహుశా మీరు నేర్చుకున్న టెక్నాలజీస్ అన్నీ without having any teacher, without having any institute, అంతా మీ మీకు ద్రోణాచార్యులు ఎవరంటే గూగుల్ అండ్ యూట్యూబ్, ఇప్పుడు Maybe బహుశా Chat GPT లాంటివి, వీటి ద్వారా ఈ టెక్నాలజీస్ అన్నిటికీ, ఎందుకంటే ఒక కంపెనీ రన్ చేయాలంటే you need to learn full proof, స్టార్టింగ్ టు ఎండ్ వరకు మొత్తం తెలిస్తే తప్పితే ఒక కంపెనీ, ఒక పరీక్ష రాయటం వేరు, ఒక కంపెనీ రన్ చేయటం వేరు, ఈ టెక్నాలజీస్ నమ్మి.
Yeah! Yeah! Exactly. Yeah! అవును. అవును. అవును.
సో ఈ ఇంత కాంప్రహెన్సివ్గా సబ్జెక్టు ఒక గ్రిప్పు వచ్చి వచ్చింది అనుకోవచ్చా?
యాహ్! యాహ్! వచ్చింది. యాహ్!
అలాగే మీరు వీటిలో ఏమైనా రాస్తుంటారా? కొన్ని ఆన్లైన్ కాంటెస్ట్లు ఉంటాయి ఇప్పుడు, లైక్ code forces, hackathons, సో అవి అవి రాస్తుంటారా?
అవును. hackathons లాంటివి అటెండ్ అవుతున్నాను. యాహ్!
ఎట్లా అంటే వాటిలో
యాహ్! హ్యాకథాన్స్ లాంటివి, ఆహ్, మ- బయట coding competitions like T C S Code Vita గానీ, ఇలాంటి అలా చేసుకుంటూ వెళ్తాను అనమాట.
ఓకే, ఏంటి వాటికి ఆ ర్యాంకింగ్స్కి ఏమైనా ఇంపార్టెన్స్ ఉందా? ఎందుకంటే చాలామంది స్టూ స్టూడెంట్సే చూస్తుంటారు హ్యాకథాన్స్ ఇవి.
ఉంది. అంటే యాహ్! యాక్చువల్లీ హ్యాకథాన్స్ అనేవి ఆహ్, థర్డ్ I mean మనకి స్కిల్ ఉన్నప్పుడు చేస్తే బెటర్ అని చెప్పేసి నా ఉద్దేశం అనమాట.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మా మా దగ్గరే మా కాలేజీలోనే ఒక హ్యాకథాన్ పెట్టారు. ఫస్ట్ అండ్ సెకండ్ ఇయర్స్ వచ్చారు. సో మెయిన్ వాళ్ళు ఎందుకు వచ్చారంటే the truth behind is ఏంటంటే అటెండెన్స్ కోసం వాళ్ళు వచ్చారు.
ఓకే.
మెయిన్ పాయింట్ అది. సో the main person ఎవరికైతే కా సాధించాలి అని చెప్పేసి పట్టుదల ఉంటుందో వాడు పక్క ఇందులో విన్ అవుతాడు అనమాట.
ఓకే.
అంటే నా యాజ్ ఫర్ మా నా సజెషన్ ఏంటంటే స్టార్టింగ్ ఇప్పుడు మన ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో కానీ సెకండ్ ఇయర్లో కానీ ఇప్పుడు ఈ బీటెక్ అంతా కానీ డెరివేషన్స్, ఇంటిగ్రల్స్ ఇవే ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు నా కోడింగ్లో యూజ్ అవ్వలేదు కదా.
ఓకే.
ఇప్పుడు నేను ఈ డెరివేషన్స్, ఇంటిగ్రేషన్స్ నాకు ఇప్పుడు కూడా రాదు.
ఓకే.
ఆ బేసిక్ ఫార్ములాస్గా నాకు ఇప్పుడు కూడా రాదు.
ఓకే.
ఏదో ఎగ్జామ్ ముందు బట్టి కొట్టుకొని వెళ్ళి రాసేయడం అంతే.
కానీ కోడింగ్కి అవి అవసరం పడట్లేదు అంటారు.
ఇప్పుడు చే- నేర్చుకుంటాం. ఇప్పుడు ఫిజిక్స్ అని చెప్పేసి ఉంటుంది, అంటే అది వేరే ఫీల్డ్కి ఉపయోగపడుతుంది, కానీ ఈ ఫీల్డ్కి ఉపయోగపడుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
అంటే నా ఉద్దేశం ఏంటంటే కొ- ఇప్పుడు ఇంటర్ దాకా ఎంపీసీ పెడతారు. ఎంపీసీ పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఫోర్ ఇయర్స్ బీటెక్ చేస్తాం. చేసిన తర్వాత జాబ్లు వస్తున్నాయా అంటే లేదు. నేను నిన్న మొన్న ఒక ఏదో ఆంధ్రలో కర్నూలు అనమాట, ఇన్స్టిట్యూట్ పేరు నాకు అంత గుర్తులేదు. మీరు ఫీజు కట్టండి, ఫోర్ ఇయర్స్ అయిన తర్వాత మీ పిల్లోడికి జాబ్ రాకపోతే ఫోర్ ఇయర్స్ ఫీజు మేము తిరిగి ఇచ్చేస్తాము అని చెప్పేసి అంటున్నారు.
ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఎవరు?
యా, అది పేరు గుర్తులేదు నాకు అని అంటున్నారు.
ఓకే. ఓకే.
బట్ ఇది ఎంతవరకు నిజమో చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు నేను మీరు జాయిన్ అయిన టూ ఇయర్స్కే మేము ఈ కరికులం తీసేసాము అని చెప్పి వాళ్ళు తల ఎత్తేస్తారు కూడా.
ఓకే. ఓకే.
వాళ్ళు ఎత్తేసిన రోజు చాలా ఇప్పుడు మన
సో అంటే ఇప్పుడు ఇన్స్టిట్యూట్స్లో చదువు నేర్చుకుంటున్నటువంటి కోర్సులు జాబ్కి పనికొచ్చేలాగా లేవా? ఎలా మీ ఏంటి, what is your understanding?
ఇప్- ఇప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్కి వస్తే బీ ట్రిపుల్ ఈ అని చెప్పి సబ్జెక్టులు పెడతారు.
Okay. Okay.
CSC వాళ్ళకి అది అంతగా యూజ్ అవ్వదు అని చెప్పేసి నా ఉద్దేశం.
ఓకే.
అంటే ఈసీ వాళ్ళకి, మెకానికల్ కోర్ బ్రాంచెస్ వాళ్ళకి ఉపయోగపడుతుందేమో కానీ సిఎస్సి లాంటి స్పెషలైజేషన్స్ కోర్స్ వాళ్ళకైతే అంత ఇది ఉపయోగపడదు. అంటే Third year fourth year నుంచి అయితే వాళ్ళకి ఉపయోగపడుతుంది.
Okay.
ఇప్పుడు First ఇయర్లో మేము సి లాంగ్వేజ్ నేర్చుకుంటాం సార్.
Okay. అవును.
సి లాంగ్వేజ్లో ఏ ప్యాలిండ్రోమ్లో అయ్యే ఉంటాయి. అది అంతే.
బేసిక్ అసైన్మెంట్స్ ఏవో పదో పదిహేను ప్రోగ్రామ్స్ ఇస్తారు, అవి చేస్తారు.
టెన్ వీక్స్ ఉంటుంది, ఫోర్ ప్రోగ్రామ్స్ చేస్తాము.
ఓకే.
సెకండ్ సెమ్ వచ్చేసరికి మాకు పైథాన్ ఉంటుంది, థర్డ్ వచ్చేసరికి జావా ఉంటుంది.
ఓకే. ఓకే.
కానీ ఇక్కడ ఇదేంటంటే ఇప్పుడు ఎందుకు జాబులు రావట్లేదు అంటే వాడు ఒక అప్లికేషన్ ఎట్లా బిల్డ్ చేయాలని చెప్పేసి నేర్పియట్లేదు.
చేయాలో తెలియదు. ఓకే. ఓకే.
ఇప్పుడు వెబ్సైట్లో మనకు ఫ్రేమ్ వర్క్స్ అని చెప్పేసి ఉంటుంది, అది మా కాలేజ్లో ఉంటుందా అంటే ఉండదు.
ఓకే. ఉండదు. ఓకే.
వాడు ఏంటంటే ఒక మ్యా మ్యాథమెటికల్ సమ్ని ఎట్లా సాల్వ్ చేయాలి అని చెప్పి ఇందులో చూపిస్తాడు.
సాల్వ్ చేయాలి.
అది ఇప్పుడు మనం పేపర్ మీద రాసి కూడా చేయగలుగుతాము.
ఓకే. ఎస్.
దానికి ఏదో ఇఫ్ అయ్యో అదే చెప్పేసి అదే మనం కంప్యూటర్లో కొడితే దాని అవుట్పుట్ వస్తుంది.
ఓకే. అది చేయటానికి పెద్ద ప్రోగ్రామింగ్ అవసరం లేదంటారు.
కానీ
వేరే real time problems చేస్తే.
real time projects మీద చేస్తేనే మనకు అవగాహన ఉంటుంది. ఇప్పుడు
సో వాటికి ఇంటర్న్షిప్స్ అని ఏవో చెప్తున్నారు కదా, అంటే రియల్ టైం ఎక్స్పోజర్కి, మరి అవి ఎంత సక్సెస్?
అవును, ఇంటర్న్షిప్స్ కూడా ఇప్పుడు ఎలా తయారవుతున్నాయి అంటే కంపెనీస్ ఆ పర్సన్ దగ్గర నుంచి ఎనిమిది వేలు తీసుకుంటుంది.
ఓకే.
ఎనిమిది వేలు తీసుకొని మీకు ఫిఫ్టీన్ థౌసండ్ స్టైఫండ్ ఇస్తాము, సర్టిఫికేట్ ఇస్తాము, లెటర్ ఆఫ్ రికమెండేషన్ ఇస్తాము అంటారు.
ఓకే. అంతే. అంతే.
సర్టిఫికేట్ అంటారా చేయగలుగుతారు, లెటర్ ఆఫ్ రికమెండేషన్ చేయగలుగుతారు. ఏముంది వీడిచ్చిన ఎయిట్ థౌసండ్కి ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ చేయడం.
ఓకే.
లాస్ట్లో ఇన్ కేస్ వాడి దగ్గర ఫండ్ లేకపోతే మీరు మీరేం చేయలేదు అని చెప్పేసి ఒక మాట అంటారు.
ఓకే. ఓకే. Okay.
వాడు ఇంకా ఏం అనలేడు.
ఓకే.
ఆడు ఎంత గొడవ పడినా కూడా రాదు ఇంకా ఆడికి.
ఉపయోగం లేదు.
ఏ రెండు వస్తే ఇంక వెళ్ళిపోతాడు ఆడు.
ఏం చెప్తారు?
ఒక
బహుశా తెలుగు రాష్ట్రాల్లోనే లక్ష మంది పైగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు.
యా
సో వాళ్ళందరికీ ఏం చెప్తారు, ఎలా వాళ్ళు గ్రో కావాలి?
అంటే ఇప్పుడు మన ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ కాదు, బీటెక్ ఫస్ట్ ఇయర్లో మనకి మైక్రో ప్రాజెక్ట్స్ అని చెప్పేసి, మినీ ప్రాజెక్ట్స్ అని చెప్పేసి ఉంటాయి.
ఓకే.
అందరు ఏం చేస్తారు, గీటబ్ నుంచి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుంటారు.
ఓకే.
ఈవెన్ మా బ్యాచ్లో కూడా చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అలా చేసుకుంటే మనం ఇంకా గ్రో అవ్వమన్నమాట.
గ్రో అవ్వాలి. ఓకే. ఓకే.
అంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు, చూడొచ్చు, బట్ మనం దానికి ఆల్టర్నేటివ్గా బిల్డ్ చేస్తే అప్పుడు మనకి థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్లో మెయిన్ టైం ప్రాజెక్ట్స్ అప్పుడు యూజ్ అవుతుంది అనమాట.
ఓకే. Okay. Use
అంటే ఫస్ట్ ఇయర్ నుంచి కానీ ఇలాంటిది స్టార్ట్ చేస్తే it would be better అని చెప్పేసి నేను అంటాను.
better. ఓకే.
ఆన్లైన్ కోర్సెస్ చేస్తూ అండ్ చాట్ జీపీటీని ఉపయోగించి చాలామంది ఎన్నో చేసిన రోజులు కూడా ఉన్నాయండి. ఈవెన్ కోట్లల్లో సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
Okay.
So chat GPT help తీసుకొని చేసుకుంటూ వెళ్తే ఈ లైక్ జాబ్ అనేది పెరిగే ఛాన్స్ ఉంది. అంటే లైక్ ఫోర్త్ ఇయర్ అయ్యేసరికి వాళ్ళ చేతిలో ఒక జాబ్ వచ్చే ఇది ఉంది.
Okay.
Yeah,
Right. మొత్తంగా ఈ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న సూర్య కంప్యూటర్ సైన్స్ రంగంలో, ఫైనాన్షియల్ సొల్యూషన్స్ రంగంలో మార్కెట్లో ఉన్న అన్ని టెక్నాలజీస్ని, చాలా వరకు టెక్నాలజీస్ని అర్థం చేసుకున్నాడు. వాటిని ఉపయోగించి వాటిలో ఉన్న లోటుపాట్లు ఎంతో తెలుసుకున్నాడు. వాటిని ఉపయోగించి ఇవాళ మార్కెట్లో సక్సెస్ఫుల్గా ఉన్న అనేక యాప్స్ కంటే బెటర్ యాప్స్ తయారు చేయాలన్న ఆలోచన, మార్కెట్లో పోటీ పడాలి. ఒకప్పుడు గూగుల్ లాంటి సంస్థలో ఉద్యోగం తెచ్చుకోవాలనుకున్న ఒక యువకుడు నైన్త్ క్లాస్ నుంచి మొదలుపెట్టి కోడింగ్లో తనే ఒక కంపెనీ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న సూర్య దగ్గరికి ఇంటర్న్షిప్స్ కోసం, ఉద్యోగాల కోసం ఐఐటీలు అన్నింటిలో చదువుతున్న పిల్లలు అప్రోచ్ అవుతూ ఉన్నారు. నిజంగా ఒక గొప్ప విజయాన్ని సాధించే ఫండమెంటల్స్ ఏవైతే కావాలో ఆ ధైర్యం, చొరవ, ఉత్సాహం, వేగంగా నేర్చుకోవాలి, వేగంగా డెవలప్ కావాలన్న తపన అయితే సూర్యలో కనపడుతుంది. అలాగే చదువుతున్న లక్షల మంది పిల్లలకి సూర్య చెప్తున్నది కేవలం కరికులంలో ఉన్నవి కాకుండా మీ ఓన్గా మీరు సొంత అప్లికేషన్స్, ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ తీసుకొని చేయడం ద్వారా మీరు డెవలప్ కాగలుగుతారని, తను అలాగే డెవలప్ అయ్యాన్ని ఎయిత్ నైన్త్ నుంచి తను ఆ రకంగా ముందుకెళ్ళాయని చెప్తున్నాడు. Really very very inspiring Surya for our Yuva Keratalu programme.
thank you sir, thank you.
ఇది ఈ వారం యువ కెరటాలు. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.